లీడర్ పత్రికకు ఆర్డీవో జారీ చేసిన అక్రమ వారెంట్ను రద్దు చేయాలి, ఆమెను సస్పెండ్ చేయాలి. రౌండ్ టేబుల్ సమావేశంలో జర్నలిస్ట్ సంఘాల నేతలు లీడర్ దినపత్రికకు చట్ట వ్యతిరేకంగా విశాఖపట్నం ఆర్డీవో శ్రీలేఖ జారీ చేసిన వారెంట్ను తక్షణమే రద్దు చేయాలని పలు జర్నలిస్ట్ సంఘాల నాయకులు, సీనియర్ జర్నలిస్టులు డిమాండ్ చేశారు. ఈ మేరకు నగరంలోని వీజేఎఫ్ ప్రెస్ క్లబ్లో జర్నలిస్ట్ సంఘాల ఆధ్వర్యంలో బుధవారం రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అక్రమ వారెంట్ను రద్దు చేయడంతో పాటు ఆర్డీఓపై చర్యలు తీసుకోవాలని తెలిపారు. ఆమెకు లేని అధికారాన్ని మీడియాపై చెలాయిస్తూ అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారని మండిపడ్డారు. లీడర్ దినపత్రికలో ప్రచురించిన కథనాలపై జారీ చేసిన వారెంట్లో ప్రజల శాంతికి భగ్నం కలిగించారని, ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా వార్తలు రాస్తున్నారని C R P C section five zero five కింద రెండేళ్లకు పైగా జైలు శిక్షతో పాటు జరినామా కూడా విధించే కేసులు నమోదు చేస్తామని బెదిరింపులకు పాల్పడ్డారని తెలిపారు. నిజానికి ఆ చట్టం ఉనికిలో లేదని, దాని స్థానంలో బిఎన్ఎస్ఎస్ ఉందనే విషయం ఆర్డీఓకు తెలియకపోవటం హాస్యాస్పదంగా ఉందన్నారు. పత్రికను ఎందుకు మూసివేయించారన్నది, అక్రిడేషన్లు రద్దు చేస్తామంటూ నిబంధనలు ఉల్లంఘిస్తూ అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారన్నారు. పత్రికను రిజిస్ట్రేషన్ చేసే అధికారం, వాటిపై చర్యలు తీసుకునే అధికారం కేవలం ప్రెస్ రిజిస్ట్రార్ ఆఫ్ ఇండియా పీఆర్జీఐకు మాత్రమే ఉందని, ప్రెస్ అక్రిడేషన్లు నిలిపే అధికారం కూడా జిల్లా మీడియా కమిటీలకు తప్ప ఎవరికీ లేదని స్పష్టం చేశారు.
ఎందుకు విపత్కర పరిస్థితులు అన్నా అంటే, అనంతపురంలో ఒక జర్నలిస్టు దేవాదాయ శాఖ భూముల మీద వార్త రాశాడని చెప్పి చంపేశారు. అలాగే ఈ ముదపాక భూముల మీద వార్త రాస్తే పేపర్ని ఎందుకు ఆఫ్ చేయకూడదని అడుగుతున్నారు. ఇటీవల అరవై ఐదు మంది మీద ఎన్ఐఏ దేశద్రోహం కేసు పెడితే అందులో ముగ్గురు జర్నలిస్టులు ఉన్నారు. అంటే మనం మనకి రాజ్యాంగం ద్వారా ప్రశ్నించే హక్కు ఉంది. ఎవరిని ప్రశ్నించాలి? మనం ప్రభుత్వాన్ని ప్రశ్నించవచ్చు, ప్రభుత్వ అధికారులను ప్రశ్నించవచ్చు, ప్రజా ప్రతినిధులను ప్రశ్నించవచ్చు. దేశాన్ని కించపరిచే విధంగా చేయకూడదు. దేశాన్ని కించపరితే మాత్రమే కించపరిస్తే మాత్రమే అది దేశద్రోహం కేసు అవుతుంది. అంతేగాని సీఎంను విమర్శిస్తానో, లేకపోతే ఒక మంత్రిని విమర్శిస్తానో, లేకపోతే ఒక అధికారి మీద రాస్తానో అది దేశద్రోహమో లేకపోతే ఇంకేదో పెద్ద నేరమో కాదు. అది మన హక్కు. ఆ హక్కులు కాలరాసే విధంగా నేటి ప్రభుత్వాలు కొనసాగుతున్నాయి. దీన్ని ఖచ్చితంగా జర్నలిస్ట్ సంఘాలు ఖచ్చితంగా ప్రతిఘటించాలి. ప్రతిఘటించాలి అంటే మనలో ఐక్యత కావాలి.
ఏ ఉద్యమం అయినా లేకపోతే ఏ ఏది సాధించాలన్నా సరే మనలో ఐక్యతతో ముందుకు నడవగలిగితేనే, చెయ్యి చెయ్యి కలిసి గొంతు గొంతు కలిసి గట్టిగా ప్రశ్నించగలిగితేనే మనం ఏవి హక్కులైతే మనవి అనుకుంటున్నామో వాటిని కాపాడుకోగలుగుతాం. ఆ దిశగా ఇప్పటికైనా ప్రయత్నాలు కొనసాగిస్తే ప్రస్తుతం అంతంత మాత్రంగా విలువలున్న మీడియా రంగాన్ని కొంత మెరుగుపరచొచ్చని అభిప్రాయపడుతూ, ఏదైతే ఆర్డీఓ చర్యను తీవ్రంగా ఖండిస్తూ ఆవిడ ఆ నోటీసులు ఉపసంహరించుకునేంత వరకు మనమంతా ఐక్యతతో పోరాడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
యుగంధర్ రెడ్డి గారు ఈ రౌండ్ టేబుల్ సమావేశం ముందుంచారు. అనేక జర్నలిస్టు సంఘాల ఆధ్వర్యంలో ఈ రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతుంది. Local news paper association, A P, A P U W J, job, I D J N, తర్వాత తెలుగు జర్నలిస్ట్ ఫోరం, ఇట్లా అనేక ఎలక్ట్రానిక్ మీడియా అసోసియేషన్, మిగతా అనేక జర్నలిస్టు సంఘాల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఆయా జర్నలిస్టు సంఘాల ప్రతినిధులు మాత్రమే ఈ మీటింగ్ హాజరయ్యారు. వారి వారి అభిప్రాయాలను ఒకటి రెండు నిమిషాలు కేటాయించి చెప్పాలని చెప్పి కోరు కోరుతూ, ముఖ్యంగా ఈ అంశం గత వారం రోజులుగా జరుగుతోంది. దీనిపై జర్నలిస్టు సంఘాల కంటే ప్రజా సంఘాలే ఎక్కువ బాధ్యత వహించి ఆ పబ్ పబ్లికేషన్కి అండగా నిలిచి పోరాటానికి ముందుకొచ్చినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. సరే, ప్రజా సంఘాల కంటే బయట వ్యక్తుల కంటే జర్నలిస్టు సంఘాలుగా, జర్నలిస్టులుగా, సీనియర్లుగా మన వంతు ప్రయత్నంగా దీన్ని ఒక ఉద్యమంగా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించి ఈ సమావేశంలో ఒక నిర్ణయం కూడా తీసుకోవాలనే దాంతో మనం ఇలాంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం అనేది జరిగింది. దీనికి వచ్చినటువంటి మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మన యుగంధర్ రెడ్డి గారు చెప్పినట్టుగా గత ప్రభుత్వం ఏ రకంగా అక్కడ ఉన్నటువంటి ముద ముదపాక రైతులకు అన్యాయం చేసిందో, పేదలకు కానీ, దళితులకు కానీ, బీసీలకు కానీ, అదే పద్ధతిలో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా చేస్తుందనే విషయాన్ని స్పష్టంగా చెప్పారు. చెప్పడమే కాకుండా ఆయా ప్రాంతాల్లో ఎన్నికల ప్రచారం జరుగుతున్నప్పుడు అంత ముందు కూడా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా పర్యటించి ముదపాక సమస్యని ఒక రాష్ట్ర వ్యాప్త సమస్యగా వాళ్ళు మాట్లాడిన సందర్భం ఉంది. భూ కబ్జాలు పాల్పడుతున్నారు ప్రభుత్వం, అధికారంలో పాత ప్రభుత్వం, మేము అధికారంలోకి వస్తే కనుక ఇవన్నీ సరి చేస్తామనే ఒక హామీ ముదపాక రైతులకు ఇచ్చినప్పటికీ కూడా ఆ సమస్య పరిష్కారం కాలేదు. ఇదే అంశాన్ని లోకేష్ గారి దృష్టికి బాధితులు తీసుకెళ్లారు రెండుసార్లు. ఆయన కూడా ఈ సమస్యను ఇమీడియట్గా పరిష్కారం చేయమని, రెవెన్యూ అధికారులకి ఆదేశాలు ఇచ్చినప్పటికీ కూడా ప్రత్యేకంగా దాని మీద సర్వే చేయకుండా, ఎంక్వైరీ చేయకుండా పాత ప్రభుత్వంలో వచ్చినటువంటి నివేదికలను ఆధారంగా చేసుకుని తిరిగి మళ్ళీ ఆ సమస్యను అలాగే ఉంచే ప్రయత్నం ఆర్డీఓ గారు చేశారు. అక్కడే సమస్య వచ్చింది. ఆ విషయాన్ని కలెక్టర్ గారు ఒప్పుకున్నారు. మేము దీని మీద పక్కాగా సర్వే నిర్వహించి ఉంటే కనుక ఈ సమస్య వచ్చి ఉండేది కాదు. ఎంక్వైరీ చేస్తే అది పాత నివేదికను తిరిగి మేము పరిశీలించడం వల్ల ఈ సమస్య వచ్చిందని చెప్పేసి అన్నారు. ఇంకా రెండు, ఇచ్చినటువంటి వారెంట్ ఏదైతే ఉందో అది అలాగే ఇవ్వకుండా ఉండాల్సిందనే పద్ధతిలో కొంచెం ఇండైరెక్ట్గా మాట్లాడారు. అయినప్పటికీ కూడా ఈ రోజు వరకు రద్దు కాలేదు. అందువల్ల ఆ వారెంట్ రద్దు అయ్యే వరకు లేదా చట్ట వ్యతిరేకంగా తనకి లేని అధికారాలను తెచ్చుకుని ఇలాంటి చర్యలకు పాల్పడినటువంటి ఆర్డీఓ గారి మీద చర్యలు తీసుకునే వరకు ఉద్యమం కొనసాగించాలని చెప్పి జర్నలిస్టు సంఘాలుగా మనమే ఉద్యమాన్ని కొంచెం ఆలస్యంగా ప్రారంభించినప్పటికీ కూడా కలిసి వచ్చే వాళ్ళందరినీ కలుపుకుని పెద్ద ఎత్తున చేయాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ ఇప్పుడు ఐడిజేఎన్ రాష్ట్ర అధ్యక్షులు నాని గారు రెండు నిమిషాలు మాట్లాడతారు. అనంతరం మిగతా మిత్రులందరూ కూడా ఒక్కొక్క సంఘం నుంచి ఒకరు మాట్లాడతారు. లో లీడర్లో వచ్చినటువంటి కథనాలు ఏవైతే ఉన్నాయో పౌరులకు స్వేచ్ఛకు భంగం కలిగించే విధంగా ఉన్నాయని, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నాయని, మీ అక్రిడేషన్లు రద్దు చేయటం ఎందుకు చేయకూడదు, అదేవిధంగా మీ పేపర్ ఎందుకు మూయించేయకూడదు అనే విషయాలను కూడా ప్రస్తావించడం జరిగింది. దాంతోపాటు మీరు ఈ రకంగా మీరు వ్యవహరిస్తున్నారు కాబట్టి రెండేళ్లకు పైగా శిక్ష విధించే సెక్షన్లు మీ మీద నమోదు చేస్తామంటూ ఒక బెదిరింపు ధోరణి, బ్లాక్మెయిలింగ్ ధోరణికి ఆర్డీఓ శ్రీలేఖ గారు పాల్పడ్డారు. నిజానికి పత్రికలు అనుమతి కానీ లేదా దాన్ని పై చర్యలు తీసుకునే అధికారం ఆర్డీఓ గారికి లేదు అనే విషయం ఇప్పుడున్నటువంటి చట్టాల ప్రకారం మనకి తెలుస్తోంది. పత్రికలు రిజిస్ట్రేషన్ చేయాలన్నా దానిపై చర్యలు తీసుకోవాలన్నా ప్రెస్ రిజిస్ట్రార్ జనరల్కి మాత్రమే అధికారం ఉంది. అది కేంద్ర ప్రభుత్వ సంస్థ, ఢిల్లీలో ఉంటారు. వాళ్ళ అధికారాలను కూడా ఈమె పక్కదారి పట్టించే విధంగా ఈమె నోటీసులో పేర్కొన్నారు. అదేవిధంగా జిల్లా మీడియా కమిటీ అక్రిడేషన్లు జారీ చేయడం లేదా నిలుపుదల చేయడం చేయాలి. ఆ కమిటీలతో కూడా సంబంధం లేకుండా ఆర్డీఓ గారు ఆ రకమైనటువంటి నోటీసులు ఇవ్వడం కూడా పూర్తిగా నిబంధనల విరుద్ధమే. ఇలాంటి విషయాలపై చర్య తీసుకోవాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తున్నాం. ముదపాక భూ సమస్య ఈనాటిది కాదు, గత పది పదిహేను ఏళ్లుగా నలుగుతూనే ఉంది. ప్రభుత్వ పాత ప్రభుత్వం ఇప్పుడు, కొత్త ప్రభుత్వం ఇప్పుడు కూడా. ఇప్పటికే ముదపాక ఆయా ప్రాంతాల్లో ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ గారు కూడా పర్యటించి ఆ ఆ సమస్య పరిష్కారానికి శాశ్వత పరిష్కారం చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఆ సమస్య పరిష్కారం కాలేదు. ఆ నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి రైతులు లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళినటువంటి పరిస్థితుల్లో లోకేష్ గారు కూడా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు, దీనిపై స్పష్టంగా ఎంక్వైరీ చేసి న్యాయం చేయండి అని. దాని మీద పక్కాగా దర్యాప్తు చేయకుండా, ఎంక్వైరీ చేయకుండా పాత ప్రభుత్వం ఇచ్చినటువంటి నివేదికలనే బేస్ చేసుకుని మరొకసారి తప్పుడు పద్ధతి అవలంబించడం వల్ల దాన్ని ప్రశ్నిస్తూ లీడర్ పత్రికలు వార్తలు రాసింది. దాన్నేదో తప్పుదారిలాగా, తప్పు విషయంలాగా భావించి ఈ రకమైనటువంటి కేసులు పెట్టడం సరైనది కాదని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఆర్డీఓ గారు చట్ట వ్యతిరేకంగా ఇచ్చినటువంటి ఆ ఉత్తర్వులు, వారంటు ఏదైతే ఉందో దాన్ని ఇమీడియట్గా వెనక్కి తీసుకోవాలని కోరుతున్నాం. అదేవిధంగా వార్తలు రాసేటప్పుడు పబ్లిక్ ఇంట్రెస్ట్తో వార్తలు రాస్తున్న క్రమంలో దాని మీద అభ్యంతరాలు ఉంటే దాని మీద ఖండించవచ్చు, లేదా ప్రెస్ మీట్ పెట్టి వారి యొక్క అభ్యంతరాలు చెప్పొచ్చు. అంతే తప్ప రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏనాడు లేని విషయాన్ని ఈ రకంగా మీ పత్రికను మూయించేస్తానని ఒక బెదిరింపు ధోరణి, బ్లాక్మెయిలింగ్ ధోరణి ఉండడం అనేది పూర్తిగా చట్ట వ్యతిరేకం, రాజ్యాంగ వ్యతిరేకం అని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. ఆమెపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
ఒక చీకటి ఉత్తర్వును మీడియా మీద ప్రయోగించారు. అసలు చట్టబద్ధం కానీ రద్దు అయిపోయిన చట్టాన్ని ఆధారంగా చేసుకొని తనకు వ్యతిరేకంగా తనకు వ్యతిరేకంగా కాదు, అవినీతికి వ్యతిరేకంగా వార్తలు రాసినందుకు, అంటే ఆ వ్యవహారాలు శ్రీలేఖ గారితో ప్రారంభం కాలేదు, శ్రీలేఖ గారితో ముగియవు. పదిహేనేళ్లుగా నడుస్తున్న ముదపాక సమస్య, ఎప్పటి నుంచో ఉన్న నాలా సమస్యల మీద వార్తలు ప్రచురించినందుకు లీడర్ దినపత్రికను వెంటనే ఎందుకు మూసేయకూడదో తెలియజేయమంటూ షోకాజ్ నోటీస్ జారీ చేశారు. అలాగే ఎక్రిడేషన్లు ఎందుకు రద్దు చేయకూడదంటూ షోకాజ్ నోటీస్ జారీ చేశారు. జారీ చేసే హక్కు అధికారం ఆమెకి లేవు. లేని అధికారాలని ఉన్నట్టు భావించి పత్రికల్ని బెదిరించే ప్రయత్నం, భయపెట్టే ప్రయత్నం చేశారు. వెంటనే ఆ నోటీసులు ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. వచ్చిన తొలి పోస్టులోనే చాలా దుందుడుకుగా అపరిపక్వతతో వ్యవహరించి ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొచ్చిన శ్రీలేఖని ఆర్డీఓ పదవి నుంచి తక్షణమే సస్పెండ్ చేయాలని పాత్రికేయ సంఘాల నుంచి డిమాండ్ చేస్తున్నాం. ఈ తరహా చర్యలు భవిష్యత్తులో రాష్ట్రంలో ఎవరూ తీసుకోకుండా ప్రభుత్వం సంబంధిత అధికారులందరికీ తగిన ఆదేశాలు జారీ చేయాలని డిమాండ్ చేస్తున్నాం.